హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్లోని ఐహారా ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ గా ఎన్నుకోబడిన వారందరికీ కృతజ్ఞత తెలుపుతూ చీఫ్ గా శోభారాణి, సెక్రటరీగా ప్రతి మనిషి జీవితం భారత రాజ్యాంగంలోని అంశాలతో ముడిపడి ఉంటుంది. కనుక ప్రతి మనిషి మానవ హక్కుల పట్ల అవగాహన కలిగి ఉండాలి. మన దేశంలో జరుగుతున్నటువంటి అవినీతి, అక్రమాలు, అత్యాచారాలకు మూల కారణం ప్రజల్లో భారత రాజ్యాంగం పట్ల సరైన అవగాహన లేకపోవడమే. కనుక ప్రతి మనిషి తమకు దగ్గర స్థాయిలో భారత రాజ్యాంగం పట్ల అవగాహన పెంపొందించుకోవాలి. కనుక మన భారతదేశంలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలను అరికట్టి అవినీతి రహిత అభివృద్ధి చెందిన అగ్రదేశాలలో ఒకటిగా మన దేశాన్ని చూడాలని ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క మానవ హక్కుల సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది.
ఎట్లాంటి ప్రాబ్లం ఉన్నా మాకు ఫోన్ చేస్తే, అక్కకు ఫోన్ చేస్తే మేము ముందుంటాం, సాల్వ్ చేస్తాం. అది పిల్లల విషయంలో, లేడీస్ విషయంలోనే కాదు, మగపిల్లల విషయంలో అన్యాయం జరిగినా మేము ఉంటాం. అంటే మహిళలం కదా, ఆ మహిళలకు అన్యాయం జరుగుతాయని కాదు, మహిళలు మోసం చేస్తున్నాయి కూడా ఉన్నాయి. మనకు మహిళల ఆ కులమా ఇవన్నీ మనకు అవసరం లేవు. ఒక జన్మ మనమే కాపాడుకునే పరిస్థితులు లేవు. అట్లాంటిది ఎన్నో కేసెస్లో పోయి మేము ఫైట్ చేస్తున్నాము. భార్యాభర్తల కేసు కానివ్వండి, లేదా డబ్బులు తీసుకొని అన్యాయం చేస్తున్న వాళ్ళ దగ్గర కానివ్వండి, లేదా ఒకరి జాగలు పోయి కబ్జాలు కూర్చున్నా కూడా మేమందరం పోయి మేము ముందుండి వాళ్ళకి న్యాయం చేసే వరకు మనం వదిలిపెట్టట్లేదు. అట్లాంటి స్టేజ్కి ఈ హ్యూమన్ రైట్స్లో నేను నేను వచ్చిన. నిజంగా ఈరోజు నేను మైక్ ముందు మాట్లాడాలంటే నాకు చాలా భయము. ఇవన్నీ చూస్తున్నాను కాబట్టి నేను కూడా సమాజంలో ముందుకెళ్ళాలి. ఇంకా నాతో నేను కూడా ఒక పది మందికి నేను నా నా స్వతహాగా నేను కూడా ధైర్యంగా ముందుకెళ్ళాలని నేను అక్క వాళ్ళ దగ్గర నేను నేర్చుకుంటున్నా. నిజంగా అమ్మ మీరందరు పెద్దోళ్ళు, మీరు మమ్మల్ని ఆశీర్వదించాలి, మీ దగ్గర మేము చాలా నేర్చుకోవాలి.
అన్నగారు పార్టీ పెట్టినప్పటి నుంచి
అందరికీ గుడ్ ఈవినింగ్. అందరికీ గుడ్ ఈవినింగ్.
మీరే సీనియర్. స్టార్ట్.
అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు ఫ్రెండ్షిప్ డే, అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. నా పేరు నిర్మల, నేను నందనవనంలో ఉంటా. నేను టీఆర్ఎస్ కార్యకర్తరాలను. ఎందుకు అని అంటే ఇది ఈరోజు ఉమెన్ రైట్స్లో నేను జాయిన్ అయ్యాను. రెండు సంవత్సరాల నుంచి అక్కతో పాటు నేను వర్క్ చేస్తున్నా. ఈ రోజు మేము వర్క్ చేస్తున్నది పార్టీకి సంబంధించింది కాదు, కుల మతానికి సంబంధించింది కాదు. మేము చాలా కేసెస్ రెండు సంవత్సరాల్లో అక్కతో తిరిగి మేము చూ చూస్తున్నది ఏంటి అని అంటే, ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ మనం ముందుండి అది న్యాయం చేసే వరకు పోరాడుతుంది అక్క. నేను చిన్నదాన్ని తన ముందు చాలా నేర్చుకుంటున్నా. అంటే ఆడపిల్ల ఎంత ధైర్యంగా ఉండాలి, ఎట్లా న్యాయంగా ఉండాలి, ఏం చేస్తే మనము బయటపడతాము, ఏం చేయకపోతే మేము మేము చిక్కులో పడము అని అక్క ద్వారా నేను చాలా నేర్చుకున్నా. అంతేకాదు ఇక్కడ చాలా అనుభవం ఉన్నవాళ్ళు, పెద్దోళ్ళు, అమ్మలాగా ఉన్నవాళ్ళు చాలా మంది ఉన్నారు.
మేము ఇంకా నేర్చుకోవాలి మీ దగ్గర అక్క. మీ అనుభవం ఉన్న వాళ్ళతో మేము ఒక ఫ్రెండ్ ఫ్రెండ్షిప్ చేయడం అంటే నిజంగా మా అదృష్టం అది. ఎక్కడో ఉన్న వాళ్ళము మేమందరం ఇంత మంచిగా కలుసుకొని ఒక మహిళ ఒక శక్తిలాగా మనం అందరము కలుసుకొని.
ఈరోజు ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు.
ఆ హోలు హోలు కిందికి
ఈరోజు ఈ ఆ, Balapur committee eight one two human rights committee వేయడం జరిగింది. దీనికి చీఫ్గా మన శోభ గారికి కంగ్రాట్స్ చెప్తున్నాను, శోభక్క గారికి. అలాగే అక్క ప్రతిభ అక్క గారికి కూడా ఆమె ఎక్స్పీరియన్స్ పంచుకున్నందుకు చాలా సంతోషము.
హోల్ హోల్ ఉన్నది కిందికి అంటారా?
ఆమె వెయ్యి పైన కేసులు చేసిందంటే మాకు కూడా చాలా సంతోషం. ఎందుకంటే సోషల్ వర్క్ అనేది అందరికీ రాదు. జనరల్గా ఎందుకు రావాలా, ఏం చేయాలా అని చాలామంది ఇట్లా నుంచి రారు. కానీ ఆ ధైర్యంగా వచ్చి ఎంతోమందికి సాయం చేసింది అంటే ఇంకా చాలా అభినందిస్తున్నాను అక్క. అలాగే సూర్యకళ గారు, నేను ఆమెతో జర్నీ చేయబట్టి పది పన్నెండు సంవత్సరాలు అయింది. మేము ఎక్కడ వెళ్ళినా కూడా మేము ఒక కేసు వచ్చిందంటే దాన్ని ఆలోచించి సక్సెస్ చేసినవి ఉన్నాయి తప్ప ఫెయిల్యూర్ అనేది లేదు. మేము ఎప్పుడైనా న్యాయం పరంగానే పోతాం, కానీ డబ్బు అది ఇది ఏం చూడము, కులము మతము అని పొలిటికల్ నాన్ పొలిటికల్ ఇవన్నీ ఏం చూడము. న్యాయం చేయాలన్న ఒక ఆలోచనతో పోతాము. అలాగే మాకు ప్రెసిడెంట్ గారు దుబా గారు మాకు సహకరిస్తారు, మాకు చాలా ఎంకరేజ్ చేస్తారు. వాళ్ళు ఏంటంటే ఎవరికైతే మన మానవత్వాన్ని కాపాడాలనేది మాది మెయిన్ ఎజెండా. అలాగే మీరు ఇక్కడ మీ మీరు ఇంతమంది ఉన్నాక మాకు చాలా ప్రోత్సాహంగా ఉంది. ఎందుకంటే మహిళలు దే- ఎక్కడైనా సరే ఒక రెండు అడుగులు ముందున్నారు. దాన్ని ఇంకా మీరు సోషల్ సర్వీస్గా ఇంకా మీరు ముందుకు వచ్చినారంటే అందరికీ కంగ్రాట్స్ చెప్తున్నాను. ఇలాగే మనం అందరము మానవత్వాన్ని కాపాడాలా, మీరు ఇంకా ఇంకా అందరి లోపల చైతన్యం తేవాలా. ఇంకా మెయిన్ ఏంటిదంటే ఇప్పుడు ఆడపిల్లలు ఇప్పుడు ఉన్న సొసైటీలో యూత్ ఆడపిల్లలకు ధైర్యం లేదు. ఫస్ట్ థింగ్ ధైర్యం లేదు వాళ్ళకి. ఏంటంటే మీ ప్రోత్సాహం కావాలి. ఎందుకంటే వాళ్ళు ఎలా ఉండాలి, ఎలా నడవాలా, ఎలా నైతిక విలువలను కాపాడుకోవాలా. మళ్ళీ ఇంకోటి ఏంటంటే వాళ్ళకు ఒక ధైర్యం అనేది లేదు. ఆ ధైర్యం అనేది మీరు ముందుకు పోయి ప్రతి ఒక్కరికి చెప్పాలి. వాళ్ళ ఇంటోలే కాకుండా మేము ఉన్నామన్న ఒక ధైర్యం చెప్తే వాళ్ళు ఎక్కడైనా పోయి ఇండివిజువల్గా బతుకుతారు. సో కాబట్టి మీరందరూ ఇలాగే ముందు ఇంకా ముందడుగేసి మీ మీతో పాటు మేము కూడా ఉంటామని మీకు చెప్తూ ముగిస్తున్నాను.
నమస్కారాలు అక్క, అందరికి హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అక్క. అన్న మీకు కూడా, అన్న వాళ్ళకు కూడా చెప్తున్నాను.
Thank you. మీకు కూడా అందరికి.
మే- నేను ఇక్కడికి వచ్చి యాక్చువల్గా మా నాన్న చనిపోయిన నేను మంత్లీ నెలకు వచ్చాను ఇక్కడికి. నేను ఆ వచ్చిన తొమ్మిది నెలల ఈ ఆఫీస్కి వచ్చి నేను ఎన్ని నేర్చుకున్నాను అంటే ఉమెన్స్ రైట్స్ ఆఫీస్కి వచ్చి అక్కతో శోభక్క వల్ల నేను తెలియని విషయాలు కూడా తెలుసుకున్నాను.
Human rights office.
ఎవరితో ఎట్లా మాట్లాడాలి, ఎవరితో ఎట్లా ఉదయం చేయాలి. అయితే మొన్న రీసెంట్గా వరంగల్లో ఒక కేసు అయిందండి. నైట్ నైట్ ఫోన్ చేసి అనిత ఇట్లా వెళ్ళాలి మనం వెళ్దామంటే వెళ్ళి ఒక అమ్మాయిని చాలా ఘోరంగా టార్చర్ చేసింది తను. కానీ మా టీం అందరం కలిసి శోభక్క ముందు నా వెనుక మేము ఉన్నాము. ఒక మాట నైట్ నైట్ వెళ్ళి తన్ని మార్నింగ్ ఫైవ్కే పట్టుకున్నాం. అసలు కూడా అక్క తల ఉంచింది వాడిని పది మందిలో వాళ్ళు ఒక ఊరికి వెళ్ళి తన తల వంచి ఒక పీఎస్లో కూడా మేము ధర్నా చేసినాము. మీడియా వాళ్ళందరూ అక్కడికి వచ్చారు. కాదంటే నేను చెప్పేది ఏంటంటే ఒక మహిళ అంటుందని చెప్పి ఇంకో మహిళ ఇంకా కావద్దు. ఫస్ట్ మా శోభక్క లాంటి మహిళ ఉందంటే ముందుకు మనం కూడా తన వెంబడి ఉండాలి. ఒక మహిళ ఇంత గట్టిగా మాట్లాడుతుంది, మనకు ఒక పిఎస్లో కూడా మనకు అంత విలువ ఇస్తుందంటే శోభక్క లాంటి మహిళ ఉంటేనే మనకు కూడా విలువ వస్తుంది. మన శోభకి ఎట్లా చేస్తుంది అక్కడ వెళ్ళి మన ధైర్యం తెచ్చుకోవాలి ఫస్ట్. మెయిన్ మాకు కోపడుతుంది, మాకు కోపం వచ్చి మీరు లేట్ వచ్చి తిడుతుంది, అది మన గురించి, మన మంచి గురించి. ఎందుకంటే మీరు కూడా నేర్చుకోవాలి ఇదంతా, మీరు ఎట్లా చేయాలి, ఎట్లా చేస్తున్నారు ఏంది మీరు కూడా నేర్చుకోవాలి కదా మీరు కూడా అని చెప్తుంది మమ్మల్ని. కానీ ఇలాంటి అక్క దొరకడం మా నా విషయంలో నేను మా అమ్మకు ఒక్కదానే, నేను హనుమాన్ టెంపుల్ డైరెక్టర్ని, కర్మంగట్టి హనుమాన్ టెంపుల్ డైరెక్టర్, నా పేరు అనిత. కానీ నా విషయంలో నేను ఎంతోమందిని చూసిన, ఇలాంటి అక్క దొరకడం నాకు చాలా చాలా సంతోషం ఉంది. నాకు ఒక అమ్మ చైర్మన్ అమ్మ విశ్వరమ్మ యాదవ్ ఒకటి నాకు మంచి చాలా నేర్పించింది. తర్వాత శోభక్క ఒక అక్క ప్లేస్లో చాలా మందితో పరిచయాలు చేసిన, నన్ను చూసుకొని నన్ను పక్కన నెట్టేసి నన్ను ఇది చేసిన, తను నాకు కోపం వచ్చినప్పుడు కానీ ఇంత కోపడగా మన దగ్గరకు వచ్చి మా ఇంటికి వచ్చి ఒక తోడబుట్టిన చెల్లెలాగా నన్ను తీసుకొని వచ్చింది ఇక్కడికి. ఇలాంటి అక్క నాకు దొరకడం చాలా సంతోషం.
ఇది ఎట్లయితే మనం ముందుకు వెళ్తాము అన్న ఆలోచనతోని నేను అక్కకు అన్నీ చెప్పేదాన్ని. ఆ తర్వాత మన ప్రతిభక్క, గౌరవనీయులైన ప్రతిభక్క అని రమంతపూర్ నుంచి ఆ అక్క నాకు పరిచయం రావడం దేవుడిచ్చిన వరం. తన ఆశీర్వాదం నా పైన ఎప్పటికీ ఉంటుంది, ఉండాలని ఆశిస్తున్నా. అయితే ఆమె ప్రోత్సాహం కూడా ఇంకా చాలా ఉంది. అంటే ఏ కేసుకు పోయినా ఏది పోయినా అక్క ఇది ఎట్లా చేయాలన్న ఆలోచన ఆమెతో కూడా నేను డిస్కషన్ చేస్తే ఆమె కూడా నాకు బరాబర్ ఆలోచన చెప్పి ఇది కాదు, ఈ కేసుని ఇట్లా ఫాలో కావాలి, ఇది ఇట్లా చేయాలి, ఇది ఇట్లా చేయాలన్న సంకల్ప బలం తన నుంచి నేను చాలా నేర్చుకున్నా. ఈ అప్పటి నుంచి కూడా నేను ఇప్పుడు త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ నుంచి కూడా నేను ముందుకు అంచెలంచెలుగా ముందుకు వెళ్తున్నా. ఒక పేరు కూడా మంచి పేరు వచ్చింది. అక్క దగ్గరికి వెళ్తే మంచి స ఏ సమస్య ఉన్నా కూడా పరిష్కారం అవుతుందన్న భావన ప్రజల్లో కలిగింది. కాబట్టి ఇక మీదట కూడా నేను అందరికీ సహకార సహకారాల అందరివి అందుకొని మా టీం శ్రీశైలం తమ్ముడు నా రైట్ హ్యాండ్ ఎప్పుడు నా తోడుంటాడు ఏ విషయంలో కూడా. లక్ష్మి, అనిత, ఈ అమ్మాయి ఎవరు, మహేశ్వరి, వీళ్ళంతా కష్టం సుఖం ఎక్కడ పోయినా ఏ కేసు పోయినా ఏది పోయినా కూడా నేను టైం చెప్తా టైంకి వచ్చేస్తారు. ఆరు అంటే ఆరు భయపడతారు వాళ్ళు. నా కోపతాపాన ఏమన్నా కూడా నా విషయంలో వాళ్ళు పట్టించుకోకుండా ప్రజాసేవ, సోషల్ వర్క్ కథం నేను రా అని ఒక ఫోన్ చేసినా నాడు రమ్మని ఇక అంతే వెళ్ళిపోవడం. ఎంత ఊరు ఏది అది ఆడ తిండి ఉంటుందా లేదా, టైంకు మనకు అన్నీ దొరుకుతాయి అందుబాటులో ఉంటాయి అన్న ఆలోచన కూడా చేయకుండా నాకు చాలా సహకరిస్తారు. మా టీంకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను. ధన్యవాదాలు తెలియజేస్తూ ఎప్పటి ఆలోచన నాలో ఉంది.
సూపర్.
సోషల్ వర్క్ అంటే ఇప్పుడు ఇంకొకటి సోషల్ వర్క్ అంటే ఇక మీదట నేను చేసి చేసిన ఏంది, గతంలో నేను చేసిన ఏంటంటే చాలా వరకు భార్యాభర్తల పంచాయతీలు చాలా వరకు సక్సెస్ అయిపోయినాయి.
ఫ్రెండ్షిప్ అంటేనే అది. సెటిల్మెంట్స్,
ఆ సెటిల్మెంట్స్, మళ్ళీ ల్యాండ్ చిన్న చిన్న ఇష్యూలు, ఆర్గానిక్స్, చిల్డ్రన్ మ్యాపింగ్స్ కూడా చాలా మీడియాతో మాట్లాడి చాలా పిఎస్లలో కూడా కొంతమంది సీఆర్లు నాకు చాలా సహకరించారు.
ఆర్గానిక్స్, ఆర్గానిక్స్.
వాళ్ళకు కూడా ధన్యాలు తెలి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక మీదట చేయబోయేది మేము మా సంస్థకి హ్యూమన్ రైట్స్ తరఫున చాలా మంచి పేరు తేవాలి, వైరల్లో తీసుకెళ్ళాలన్న ఆలోచన నాలో ఉంది దిట్టంగా.
హాస్టల్స్ కానీ, ఇంకా ఏ హాస్పిటల్స్ కానీ, హెల్త్ ఇష్యూస్ కానీ ఏమున్నా కూడా అన్నీ మేము ఈ ఆఫీస్ తరఫున, అక్క వాళ్ళ ఆశీర్వాదం తరఫున, తమ్ముడు ఆశీర్వాదం తరఫున నేను ముందుకు వెళ్తా ముందుకు వెళ్తాను. హ్యూమన్ రైట్స్ పేరు నిలబెడతానని నేను మాటిస్తున్నాను.
Happy Friendship Day. Happy Happy Chief Shobha. And God bless you, Shobha. Happy Chief Shobha. Also team members.
Happy Friendship Day, Shobha.
చాలా మార్పు వస్తుంది.
ఇటు చూడండి.
కాలి పట్టుకోండి అంతే, ఒకరు తినలేరు.
ఏం కాదు.
అన్న ఇటు చూడండి కొంచెం.
కేక్
కేక్ పెట్టిన వాళ్ళు కొంచెం సైడ్కి రండి.
అందరూ ఒకటేసారి అందరూ వచ్చేస్తారు. ఇక్కడ ఇక్కడ వచ్చేది అక్క శోభక్క కూర్చుంటే అందరు నిలబడతారు, అందరు వస్తారు. ఇక్కడ రండి అందరు, అందరు ఇక్కడ వచ్చేసి అయిపోతుంది.
ముఖం దాచిపెట్టుకోకండి, ఇటు చూడండి.
అందరు వస్తారా?
ఈ లెన్స్ అందరూ Lens lens.
ఉమ్.
Done.
ఒక్క నిమిషం.
ఒకటి పెట్టండి అట్లా.
ఒక్క నిమిషం. ఆ,
ఉమ్, అందరు టమ్ పెట్టండి. ఇటు చూడండి మేడం, మేడం ఇటు చూడండి.
మీరు అటు అరే అట్లే ఉండండి.
అవునా? ఓకే డన్.
అట్లనే ఉండండి, వెనకకు ముందుకు చూడకండి.
నేను కూడా రావాలి.
కొద్దిగా మీ చేయి నాకు అడ్డం.
ఉమ్, ఓకే.
Done done. అందరు సీరియస్ ఉన్నారు సార్, కొద్దిగా స్మైల్ ఇస్తే మంచిగా
వచ్చిందా?
ఇట్లా థమ్స్అప్ పెట్టండి.
ఉంటుంది. కొద్దిగా కొద్దిగా చాలు తంబై. నేను స్టార్ట్ వన్ టూ త్రీ అన్నప్పుడు అనండి, ఓకేనా? Start one two three.
Happy friendship day.
Happy friendship day.
Happy friendship day. Happy friendship day.